కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో 30 ఏళ్ల ట్రైనీ వైద్యురాలపై అత్యాచారం ఘటనపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. గురువారంలోగా దర్యాప్తుపై అఫిడవిట్ దాఖలు చేయాల్సిందిగా సిబిఐని న్యాయస్థానం ఆదేశించింది. జాతీయ స్థాయిలో నేషనల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. డాక్టర్ల భద్రతపై సిఫారసులు చేయాల్సిందిగా టాస్క్ ఫోర్స్ కు బాధ్యతలు అప్పగించింది. కాగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటరాలజీ అధిపతి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఉన్నారు. ఈ విచారణ సందర్భంగా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని ప్రశ్నించింది. అంతమంది ఆసుపత్రిలో విధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని నిలదీశారు. ఈ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ రాజీనామా చేసిన వెంటనే మరో కాలేజీకి వెంటనే నియమించారంటూ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ సందేహాలు వ్యక్తం చేశారు. కోల్కతా వైద్యురాలపై అత్యాచారం ఘటన దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సంబంధించిన వ్యవస్థీకృత సమస్యలపై ఆందోళనలు రేకెత్తిస్తోంది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ మేరకు చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ధర్మాసనం కేసుపై విచారణ జరిపింది. యువ వైద్యులు పనిచేసే ప్రదేశంలో భద్రత లేకపోవడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. మహిళలు తమ విధులకు వెళ్ళలేకపోయారంటే అక్కడి పరిస్థితులు భద్రంగా లేనట్టే, మనం వారికి సమానత్వాన్ని తిరస్కరిస్తున్నట్టే లెక్క అని అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో 31 ఏళ్ల ట్రైనీ వైద్యురాలపై అత్యాచారం ఘటనపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. గురువారంలోగా దర్యాప్తుపై అఫిడవిట్ దాఖలు చేయాల్సిందిగా సిబిఐని న్యాయస్థానం ఆదేశించింది. జాతీయ స్థాయిలో నేషనల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సీనియర్, జూనియర్ డాక్టర్ల భద్రతపై సిఫారసులు చేయాల్సిందిగా టాస్క్ ఫోర్స్ కు బాధ్యతలు అప్పగించింది. కాగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటాలజీ అధిపతి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఉన్నారు. ఇక విచారణ సందర్భంగా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని ప్రశ్నించింది. అంతమంది ఆసుపత్రిలో విధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని నిలదీశారు. ఈ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ రాజీనామా చేసిన వెంటనే మరో కాలేజీకి వెంటనే నియమించారంటూ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ సందేహాలు వ్యక్తం చేశారు. కోల్కతా వైద్యురాలపై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సంబంధించిన వ్యవస్థీకృత సమస్యలపై ఆందోళన రేకెత్తిస్తోందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ మేరకు చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ధర్మాసనం కేసుపై విచారణ జరిపింది. యువ వైద్యులు పనిచేసే ప్రదేశంలో భద్రత లేకపోవడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసి, ఇక మహిళలు తమ విధులకు వెళ్లలేకపోయారంటే అక్కడి పరిస్థితులు భద్రంగా లేనట్టే, మనం వారికి సమానత్వాన్ని తిరస్కరిస్తున్నట్టే లెక్క అని అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో 31 ఏళ్ల ట్రైనీ వైద్యురాలపై అత్యాచారం ఘటనపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. గురువారంలోగా దర్యాప్తుపై అఫిడవిట్ దాఖలు చేయాల్సిందిగా సిబిఐని న్యాయస్థానం ఆదేశించింది. జాతీయ స్థాయిలో National task force ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
Inquest? Yes. Please give it to my lord.
Got the entire. Just get the whole copy. Right, clean copy.
3 copies, please.
That
Just put a flap on that inquest report.
Please, put a flag, please.
if you can share that, I have it, but just if you can share it with me.
Put a flag, put a flag.
Mr. Sibal neither says yes nor say no, but doesn't give, my lord. That's the stand he has adopted from the day one.
You can continue to say that. You can continue to say that. You will say, I know you'll repeat it.
Yes, my lord, it is a test whether state wants to
And I know, and why do you want to do all?
Yes, one second, one second, just one.
come clean or still play hide and seek.
Please.
I don't know why my learned friend is behaving.
No, you know why I am saying.
I know why you are asking.
Yes.
Yeah, we've seen.
Wait.
Huh?
Give us soft copy. Give us soft copy.
You hand over the compilation to us. Hand over the compilation.
Give us
Compilation and NK.
Give it to one.
Doesn't have it apparently.
Over the compilation.
No, you don't. You don't have it on your.
Give us. We are not able to.
We're locating a soft copy.
locate.
Whatever we have received, we'll file with our report.
What is that? What is that? Compilation.
The list of dates.
This was the Calcutta petition.
Report, Malaj. Do you have a soft copy? If you can give it. Let's see if you have a soft copy.
Hard copy we have.
Here it is.
This is the inquest report.
This is the inquest report. This is it, Malaj.
బాధ్యతలు అప్పగించింది. కాగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటాలజీ అధిపతి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఉన్నారు. ఇక విచారణ సందర్భంగా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని ప్రశ్నించింది. అంతమంది ఆసుపత్రిలో విధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని నిలదీశారు. ఈ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ రాజీనామా చేసిన వెంటనే మరో కాలేజీకి వెంటనే నియమించారంటూ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ సందేహాలు వ్యక్తం చేశారు. సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం,
దశాబ్దాల కాలం నుండి దేశంలో పనిచేస్తున్నటువంటి డ్యూటీ డాక్టర్స్ ప్రొటెక్షన్ గురించి చట్టం రూపొందించాలని చెప్పి డాక్టర్లు కానివ్వండి, జూనియర్ డాక్టర్లు కానివ్వండి, హౌస్ సర్జన్స్ కానివ్వండి ఉద్యమిస్తున్నటువంటి అంశం మనకు తెలుసు. తాజాగా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో జరిగినటువంటి ఉదంతం దేశవ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది మెడికల్ వర్కర్స్ ఉద్యమ బాటన పట్టారు. హాస్పిటళ్లలో పనిచేస్తున్నటువంటి నర్సుల నుండి, వార్డ్ బాయ్ల నుండి డాక్టర్ల వరకు అందరికీ సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ ని కల్పించవలసినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉంది అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా ఎత్తి చూపుతూ దేశవ్యాప్తంగా కూడా శనివారం నాడు మెడికల్ డాక్టర్లు సమ్మె కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి నగరంలో ప్రతి చోట ప్రైవేట్, పబ్లిక్, గవర్నమెంట్ అన్ని ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఒక్కసారిగా లక్షలాది మంది రోడ్లపైకి వచ్చి తమపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను అరికట్టేందుకు చట్టం రూపొందించాలని చెప్పి డిమాండ్ చేశారు. అందులో భాగంగా ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం దేశవ్యాప్తంగా పేరెన్నికైనటువంటి మెడికల్ ఫెటర్నిటీస్ తో 10 మందితో నేషనల్ టాస్క్ ఫోర్స్ సేఫ్టీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో హైదరాబాద్ కు చెందినటువంటి ప్రముఖ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు కూడా ఉండడం, అదేవిధంగా దేశంలో అన్ని ప్రాంతాలలో అన్ని రకాల ఎక్స్పీరియన్స్లు, అన్ని రకాల బ్యాక్గ్రౌండ్స్ ఉన్నటువంటి వ్యక్తులను ఈ కమిటీలో సభ్యులుగా నియమించారు. గత 15 రోజుల నుండి దేశవ్యాప్తంగా కూడా కొనసాగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలు కానివ్వండి, రేప్ అండ్ మర్డర్ సంఘటనలో మరణించినటువంటి బాధితురాలికి మద్దతుగా నెటిజన్స్ కొనసాగిస్తున్నటువంటి క్యాంపెయిన్లు కానివ్వండి, అక్కడ అంటే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ నిర్లక్ష్య నిర్లిప్త వైఖరి కారణంగా ఒక్కసారిగా కోపోద్రిక్తులైనటువంటి మెడికల్ డాక్టర్స్ అంతా కూడా ఉద్యమ బాట పట్టారు. స్థానికంగా ఉన్నటువంటి మమతా బెనర్జీ గారి ప్రభుత్వము ఇప్పుడు అక్కడ డిఫెన్స్ లో పడేటటువంటి అవకాశం ఉంది. తాజాగా ఈ రోజు 11 గంటలకు వెస్ట్ బెంగాల్ గవర్నరు రాష్ట్రపతిని కలిసి రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా పరిస్థితులపైన వివరించేటటువంటి అవకాశం వివరించారు. తదనంతరం ఏదైనా రాంగ్ జరిగితే మాత్రం వెస్ట్ బెంగాల్లో అధ్యక్ష పాలన, రాష్ట్రపతి పాలన కొనసాగించేటటువంటి అవకాశాల గురించి కూడా చర్చిస్తున్నట్టు కొన్ని మీడియా కథనాలు వచ్చాయి. అదే అనంతరం ప్రిన్సిపాల్ గా పనిచేసినటువంటి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కు ప్రిన్సిపాల్ గా పనిచేసినటువంటి ఘోష్ కు మరియు టిఎంసీ పార్టీకి అతి దగ్గరి సంబంధాలు ఉన్నాయనేటటువంటి అంశంపై కాంట్రవర్సీస్ అనేది కొనసాగుతుంది. అక్కడ ఎక్స్ ప్రిన్సిపాల్ గా పనిచేసినటువంటి వ్యక్తిని సంఘటన జరిగినటువంటి 24 గంటలలో తాను విధుల నుండి తప్పుకోవడం అనేటటువంటిది వివాదాస్పదంగా మారింది. సిబిఐ విచారణ చేస్తున్నప్పుడు కూడా ఇంత పెద్ద సంఘటన జరిగినప్పుడు మీరు దగ్గరుండి విచారణ కొనసాగించాలి, మీరు విధుల నుండి ఎందుకు తప్పుకున్నారనేటటువంటి ప్రశ్న మొట్టమొదటిగా సిబిఐ ఐఓ అక్కడ ఎక్స్ ప్రిన్సిపాల్ కి వేయడం జరిగింది. ఆ అనంతరం కూడా ఆర్జీకర్ హాస్పిటల్ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి వసతులు కానివ్వండి, అక్కడ ఉత్పన్నమైనటువంటి పరిస్థితులు కానివ్వండి, ఎవరైతే మెడికో రేప్ అండ్ మర్డర్ కు గురైందో ఆమె సరైనటువంటి రెస్ట్ రూమ్స్ హాస్పిటల్ ప్రొవైడ్ చేయడంలో పూర్తిగా విఫలం చెందింది. ఆమెకు సౌకర్యాలు లేనందునే సెమినార్ హాల్లో ఆమె రెస్ట్ తీసుకుంటున్నటువంటి సమయంలో ఈ అఘాయిత్యం జరిగిందనేటటువంటి అంశాన్ని కూడా ప్రాథమికంగా ముందుకు తీసుకొచ్చారు. హెల్త్ మినిస్ట్రీ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ వెస్ట్ బెంగాల్ కానివ్వండి, ఈ కేసు పైన పూర్తి అవగాహన రహితంగా ముందుకు కొనసాగుతున్నారనేటటువంటి విమర్శలు డాక్టర్స్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా నో సేఫ్టీ నో డ్యూటీ అనేటటువంటి స్లోగన్ తో జూనియర్ డాక్టర్లు, డ్యూటీ డాక్టర్లు కూడా ఒక ఉద్యమ ధోరణిలో కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా కానీ సుప్రీంకోర్టు దశాబ్దాల కాలంగా డాక్టర్ల డిమాండ్ను పూర్తి చేసేటటువంటి దిశగా సేఫ్టీ మెజర్స్ తో పాటు టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయాలనేటటువంటి నిర్ణయాన్ని ఉద్యమిస్తున్నటువంటి డాక్టర్లు స్వాగతిస్తారంటని చెప్పి ఎదురు చూడవలసిన అవసరం ఉంది.
Right, thank you Srisailam, thanks for the details.